కరుణా సంపన్నుడా, ధీరుడా, సుకుమారుడా, నీ ప్రభావ మహిమలని నిరంతరం నేను ప్రకటించెదా. నా పైన ప్రేమ చూపించి నా కొరకు త్యాగమైతివి నా యేసయ్యా, సాత్వికుడా, నీ కోసమే నా జీవితం. కరుణా సంపన్నుడా, ధీరుడా, సుకుమారుడా, నీ ప్రభావ మహిమలని నిరంతరం నేను ప్రకటించెదా. ఈ వింత లోకంలో నీ చెంత చేరితిని, ఎనలేని ప్రేమ చూపి ఉంచినావు. నీ వింత లోకంలో నీ చెంత చేరితిని, ఎనలేని ప్రేమ చూపి కరుణించినావు. నీ కృపలో నిలిపినది నీ జీవవాక్యమే, అనుదినము ప్రతిక్షణము ఆనందమే. ఆ వాక్యమే ఆరోగ్యమై జీవింపచేసి నన్ను నడిపించెను, జీవింపచేసి నన్ను నడిపించెను. దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రతినిత్యము దేవుని వాక్యము జీవింపచేసి నడిపిస్తా ఉన్నది. 65వ దావీదు రచించిన కీర్తన 2వ వచనం, ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. నా ప్రార్థన ఆలకించువాడా, అని పాడుకుంటున్నాం. నా ప్రార్థన ఆలకించువాడా, నా కన్నీరు తుడచువాడా, నా శోధనలన్నిటిలో ఇమ్మానుయేలువై నాకు తోడై నిలిచితివా. సర్వాంగ సుందరా సద్గుణ శేఖరా, యేసయ్యా నిన్ను సియోనులో చూచెదా, పరవశించి పాడుచు పరవళ్ళు త్రొక్కెదా. నా ప్రార్థన ఆలకించువాడా, నా కన్నీరు తుడుచువాడా, నా శోధనలన్నిటిలో ఇమ్మానుయేలువై, నా శోధనలన్నిటిలో ఇమ్మానుయేలువై నాకు తోడై నిలిచితివా. ప్రార్థన ఆలకించువాడా. దావీదు రచించిన కీర్తన లూకా సువార్త 18వ అధ్యాయము 35వ వచనము నుండి చదువుదాం. ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గ్రుడ్డి వాడు త్రోవ పక్కన కూర్చుండి భిక్షమడుక్కొనుచుండెను. జనసమూహం దాటిపోవచ్చున్నట్టు వాడు చప్పుడు విని ఇది ఏమని అడుగగా, వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వారితో చెప్పిరి. అందుకతడు, అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణించుమని కేకలు వేయగా, ఊరకుండుడని ముందర నిలుచుచుండిన వారు నడుచుచుండిన వారు వానిని గద్దించిరి గాని వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేశారు. ప్రార్థన తీమయి కుమారుడైన బర్తిమయి ప్రార్థన ఆలకించాడు. ఆవేశంతో, ఆత్మ తీవ్రతతో మరి ఎక్కువగా కేకలు వేశాడు. కేకలు వేస్తే యేసు ప్రభువారు 40వ వచనం, అంతటా 18వ అధ్యాయం 40వ వచనం, అంతటా యేసు నిలిచి వానిని తన యొద్దకు తీసుకొని రమ్మనెను. వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన, నేను నీకేమి చేయగోరుచున్నావని అడుగగా, వాడు, ప్రభువా, చూపు పొందగోరుచున్నాననెను. యేసు, చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెనని వానితో చెప్పెను.
ప్రార్థన ఆలకించువాడు. సర్వ శరీరులు ఆయన యొద్దకు లేదా నీ యొద్దకు వచ్చెదరు. రావడానికి గుడ్డివాడు అయితే తనుని యేసు నిలిచి వానిని తన యొద్దకు తీసుకొని రమ్మనెను. ఆయన మొర్రపెట్టాడు, నిజంగా మొర్రపెట్టాడు. మొర్ర యెహోవా నా మొర లాలించెను, తన మహాదయ నను గాణించెను. యెహోవా నా మొర లాలించెను, తన మహాదయ నన్ను గాణించెను. ఎంత గొప్ప దేవుడు! మొర్ర పెట్టుము గ్రాహ్యము కాని గొప్ప సంగతులు మరియు గూఢమైన సంగతులు దేవుడి తెలుపున్. నీతిమంతుల ప్రార్థన దేవుడాలకించును, వారు తమల వృక్షము వలె మువ్వ వేయుదురు. నీతిమంతుల మొర దేవుని యొద్దకు చేరుతుంది. ఒక నీతిమంతులే కాదు, గుడ్డివాడు కేక వేశాడు, కరుణించమని మరి ఎక్కువగా కేకలు వేశాడు. అలాగైతే దావీదు కుమారుడా, యేసు ప్రభువారు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దావీదు కుమారుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయన ఆలకించే దేవుడు. అడుగుడి మీకు ఇవ్వబడును. అడిగిన వెంటనే చూపును ఇచ్చాడు. ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం. ఆయన సన్నిధిలో మొర్రపెట్టినప్పుడు ఆయన తప్పనిసరిగా ఆలకించి మేలు చేసేవాడుగా ఉన్నాడు. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. యోనా గ్రంథములో ఆ సర్వశరీరులు ఆయన యొద్దకు వచ్చారు. వచ్చి ఏం చేస్తున్నారు? యోనా 3వ అధ్యాయం 3వ వచనం, కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము నినివే పట్టణమునకు పోయెను. నినివే పట్టణము దేవుని దృష్టికి గొప్పదై 3 దినముల ప్రయాణమంత పరిమాణము గల పట్టణం. యోనా ఆ పట్టణములో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇంకా ఇక 40 దినములకు నినివే పట్టణమునకు నాశనమగునని, నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరూను గోనె పట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. మరియు రాజైన తానును ఆయన మంత్రులను ఆజ్ఞయగా, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక మనుషులు ఏదియు పుచ్చుకొనకూడదు, పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలత్కారమును మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనె పట్ట కట్టుకొనవలెను. జనులు మనఃపూర్వకంగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణములో చాటించి ప్రకటన చేసిరి. నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. చేయదలిచిన కీడు మానుకొని దేవుడు పశ్చాత్తాప్తుడై వారికి చేయుదుననుకొని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ఈ సమయంలో దేవుని యొక్క మనఃపూర్వకంగా ఆయన్ని వేడుకుంటే, ఆయన సన్నిధిలో ఉపవసిస్తే, పిల్లలేమి, రాజులేమి, మంత్రులేమి, సామాన్యులేమి, పశువులేమి మేత మేయలేదు, నీళ్లు త్రాగలేదు. గోనె పట్ట కట్టుకొని ఉపవసించి 40 దినములు ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన ఆలకించి వారికి చేయదలిచిన కీడు చేయక మేలు చేశాడు. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. ఇదిగో నినివే పట్టణము నాశనము కాలేదు సుమా, కాపాడబడ్డారు. ఈ ప్రశస్తమైన సమయంలో కాపాడబడాలి అంటే యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి కాయి వాని కాపుదల వ్యర్థమే. దేవుడు 2022 జనవరి మొదటి నుండి 31 వరకు కూడా తాను కాపాడాడు. మరొక నూతన సంవత్సరము దయా కిరీటముగా ధరింపజేసి 9వ తారీఖు జనవరి మాసం 9వ తారీఖు 2023వ వత్సరాన్ని దయా కిరీటంగా ధరింపజేసి ఉన్నారు. ఆయన ఆలకిస్తాడు. మనుషులు నమ్ముకొనుట కంటే, రాజులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదు. నీ మందిరములోని మేలు చేత నేను తృప్తి పొందుచున్నాను. భక్తుడు దావీదు ఆ మాట అంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్యం చక్కగా దైవజనులు రెవరెండ్ ఏ జాషువా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారు. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. చక్కని పాటలు పాడుతూ ఉన్నారు, చక్కని మాటలు చెప్తూ ఉన్నారు. దేవుని యొద్దకు రండి, ఆయన మీ యొద్దకు వస్తాడు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రేమ కలిగిన ప్రియ పరలోకమందున తండ్రి, ఈ ఉదయకాలం అమూల్యమైన శ్రేష్టమైన వచనములు శుద్ధ మనసుతో పంచిపెట్టారు. నినివే దోషము దేవుని దృష్టికి, పాపము నడినెత్తికి అంటుకుంది వారి పాపము. అలాగైతే నాశనమును తప్పించబడ్డారు. అంతేకాదు, గుడ్డివాడు చూపు పొందాడు. ఈ ఉదయకాల సమయంలో నాశనానికి గర్వం నడుస్తుంటే గర్వమును మాన్పివేయమని వేడుకుంటున్నాం. గుడ్డివారు ఉన్నట్లయితే వారికి చూపు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఆత్మీయ గుడ్డితనం కలిగిన వారిని కన్నులుండి చూడలేక, చెవులుండి వినలేక, కాళ్ళుండి నడవలేక, చేతులుండి పని చేయక చచ్చు దద్దములుగా ఉన్నవారికి ఈ దేవుని వాక్యము వారి జీవితాలని మార్చివేసేదిగా, యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి ఆత్మలో కపటం లేకుండా హృదయపూర్వకంగా ప్రార్థన చేసే వారిని కరుణించి కనికరించి మేలు నింపమని వారికి సహాయం చేసిన దేవుడు గుడ్డివాడికి చూపునిచ్చావు. నినివే పట్టణస్తుల దోషము నా దృష్టికి భయంకరమైందిగా ఉంది. ప్రకటన చేయమన్నప్పుడు ఆ ప్రకటన విని అందరూ కూడా మార్పు కోసం తమ చెడు నడతలను విడిచిపెట్టారు. ఈ ఉదయకాల సమయంలో త్రాగుడు, వ్యభిచారము, మోసము, అబద్ధము ఇవన్నీ మాన్పించి కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.